అరే నా ఇల్లు ఇది, ఇది నాదే ఇల్లు, నాది.
ఇల్లు నీది కాదా?
మా అమ్మగారు ఇచ్చింది ఇల్లు. నేను పోను, నేను పోను, నేను పోనే, నేను పోనే. ఓమ్మో ఓమ్మో ఓమ్మో, నా ఇల్లు ఇది.
వాడు వస్తారా?
అమ్మో నేను పోను, నేను పోను, నా ఇల్లు, నేను పోను.
నడు నడవే, ఎల్లు ఎల్లు ఇల్లు లేదు, బయటికి పో.
అమ్మో నేను పోనే, నా ఇల్లు నాదే, నాదే.
వాడు ఎటో వాడిని తీసుకురా పో, వాడిని తీసుకురా పోయే, వాడిని కూడా వస్తారా పో, తప్పు చేస్తారు పో.
నువ్వే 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 నువ్వే.
ఇక్కడ బయటికి వెళ్ళు.
ఏ ఏమైంది?
ఏమో కాగితం రాసిన వాటదేంది? ఏమో కాగితం రాసిన వాట.
కాదు, ఎవరు నాకేమంటివి? ఇల్లు ఇల్లు నీదా?
ఇల్లు నాది, నాది, నాది.
నీదా? నా మగడు నాకు రాసి ఇచ్చిండే,
ఓ నా మగడు, నా మగడు,
నా మగడు నాకు రాసి ఇచ్చిండే.
నా మగడు నాకు రాసిచ్చాడు. మీ ఇద్దరు పొందుల నా మగడు నాకు రాసిచ్చాడు.
అరే మా బామ్మరి ఈ బామ్మ ఎవడో ఇది ఎవడో అంత.
మావా బావా నా పాట ఉంటావా, మా అక్కల పాట ఉంటావా?
ఇది నీ విను విను, ఇది నీ ఇల్లు కాదు, నీ ఇల్లు కాదు, నీ ఇల్లు కాదు, ఇది నీ ఇల్లు కాదు.
ఎవరి మరి?
మదవతులి కాడ వినుడి చల్వదర బోకుమది కనుడి. ఓ మదవతులి కాడ వినుడి చల్వదర బోకుమది కనుడి. ఇది నీది కాదు, ఇది నీది కాదు.
మరి ఎవరిది చెప్పు.
ఇది నా పెద్దలు యూపుతో కట్టిన సదనం ఎవ్వరిది కాదు విను. మదవతులి కాడ వినుడి చల్వదర బోకుమది కనుడి. ఏ కళావతి,
ఏమండి
ఈ ఇల్లు నాది, ఇల్లు నాది సంసారం అంటే నీది కాదు, నీది కాదు. ఇది నా పెద్దలు నా తల్లిదండ్రి కట్టిన ఇల్లు, ఇది జాగా.
ఇది?
ఆ అందు గురించి ఇది నాది జాగా, మాది జాగా.
ఆ విధ ఏది మీ పెద్దలు కట్టించిన ఇల్లు నీటి దగ్గర చేసేదను, మేము పాటలోకి చేదను.
అవును.
చూద్దాం ఊళ్ళో.
వద్దు వద్దు.
ఆ నీటి దగ్గర చేసేదను, మేము పాటలోకి కొంచెదను. ఆ నీటి దగ్గర చేసేదను. రా ఊళ్ళో పోదా, ఊళ్ళోకి పోయి ఊళ్ళో ఊళ్ళో పోదాం, ఊళ్ళోకి ఊళ్ళో పోదాం రా.
అయ్యో కళ వద్దు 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 వద్దు.
ఊళ్ళోకి పోయి పది మందిని కూర్చుండబెట్టి ఆ పది మంది ముందటే మాట్లాడదాం, ఇల్లు నీదా నాదా?
జకాబాయ్, అది పది మందిలో పోదాం పా అంటుంది.
వస్తున్నా,
రా
పోతా. నా ఇల్లుది, ఏడికైనా పోతా నేను.
ఆగా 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 వద్దు వద్దు ఆగా.
రారు ఇద్దరు రారు రా ఊళ్ళో.
నా ఇల్లుది, నా ఇల్లు,
ఏయ్ ఒర్రకే పొట్టిదాన్ని అనుకుంటారేమో
ఇగో ఇగో
నా నాది నాది
కానీ
ఆగా ఆగా ఆగా
నాదే ఇల్లు. ఇప్పుడు దాకా బర్రెలకుండి
ఏయ్ రెండు అడుగులు ఏయ్ రెండు అడుగులు వెనకకేసి గిరగిర ఉరకట్టి తాకిందనుకో తొమ్మిది రోజుల దాకా లేవద్దు ఇక మీరు ఇద్దరు.
నేను ఆ గద్దె ఎక్కిందంటే నీ సుక్కబుట్టు రాలి కింద పడతాను చెప్పు.
రా రాయే ఊళ్ళో ఉందా?
గద తీసేస్తా.
ఆగా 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 కళ కళ
ఎందుకు భయపడుతున్నావు? నేను ఉన్నది నేను మాట్లాడతాపా? నేను మాట్లాడతాను.
అదిగా అయ్యే ఆగా అది ఇల్లు నాది నాదంటే దానికి రాసిచ్చింది.
దా దా దా. ఓ అమ్మా, ఓ అయ్యా,
అక్కాయ్ అక్కాయ్ ఇప్పుడు చిక్కుల వాడాడు అక్కాయ్.
నీ వేలన స్థితి రోజు ఈ వేలన పత్రం
వివిధ పత్రము రాసి
రాసి నీ వేలన స్థితి రోసి దిమ్మరమునయ్యా దొమ్మరి ముండకు
మేము మాట్లాడుకుంటున్నాం. వివిధ పత్రము
దిమ్మరి వయ్యా దొమ్మరి దానికి ఎందుకు రాసిచ్చాను ఈ పత్రం?
వివిధ పత్రము రాసి నీ వివరైన స్థితిలో ఎవరైనా గృహమిత్ర పరులకు
నా సంతకం ఉందా అలా? చెప్పు.
లేదు కదా.
నువ్వు
అట్లా కాదు, పత్రం రాసి ఎవరైనా నా గృహము, నా పొలము, నా బాయి అంతా నీకే అని ఎవడన్నా బుద్ధి తక్కువ ఎవడన్నా ఇస్తారా? ఏమన్నా సిగ్గు ఉందా నీకేమన్నా?
ఓహో గట్ల
ఏమన్నా బుద్ధి ఉందా నీకేమన్నా? శరం ఉందా ఏమన్నా? మనిషివేనా? అన్నం తింటలేవు, గడ్డి తింటున్నావు.
అయ్యో ఎవరైనా వింటారే, ఎవరైనా వింటారు.
ఇక సిగ్గు అయినాక ఎవరింటి ఇంకా
నేను ఎట్లా రాసినంటే నవ్వులకు నువ్వు రాసి తిని ఆ జౌవన క్రీడల రతికి,
ఇట్లా రాసినావు? కాదమ్మా
నవ్వులకు నువ్వు రాసి తిని ఆ జౌవన క్రీడల రతికి.
ఎక్కడ చెప్పు
అది పది మంది వేస్తే పాటి పడుతుందా? పడతారంటావా?
మరి బా పోదాం పా, పది మంది పోదాం పా, పోదాం పా.
వద్దు వద్దు.
ఏమిటికి రాసినావు? నవ్వు నవ్వుకుంటూ రాసినావు, నవ్వుకుంటూ రాసినావా? సంతకం ఎలా పెట్టినావు? ఏమేమి మాత్రం నా పేరు మీద రాసి ఇచ్చినావో ఆ ఊళ్ళో పోయినాక మాట్లాడుతున్నాం పారు.
నడువురా కొడితే నడువు, నడువు నడువు నడు, ఇటు ఇటు,
ఇటు కాదు అటు.
నా ఇల్లు ఇది, నాది ఇల్లు.
ఏయ్ ఇటు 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 నడు నడు, పది మంది నడు, గుంజుకో అక్క, గుంజుకో, అవన్నీ గుంజుకో,
అయ్యో అయ్యో, నా ఇల్లు, నా మేడ, నా మేడ, నా మేడ ఇది, నా మేడ.
మాట్లాడుతూ ఉండదు. ఉన్న సొమ్ములు కూడా ఓడ గుంజుకోమని ఒకరు దొరకబట్టే కూడా గుంజుడు ఎవరు అనుకుంటున్నావా
మేడగుల పెట్టి బంగ్లా భూమి నాటు పెడతానికి.
గుంజు గుంజు అక్క, గుంజుకో
కింద కింద సపోర్ట్ చేయి.
ఓ నడు
గుంజుకో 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 గుంజుకో.
ఏం వచ్చినావు మళ్ళా?
బావా ఇటురా ఇటురా బావా, నీకు ఎర్ర కాల్చి పెట్టాల బావా, ఎర్ర కాల్చి పెట్టాలి బావా కట.
ఏం కావాలి అడుగు.
వ్రాసి ఇచ్చిన నా అత్తగారు ఇచ్చిన అంటు మామిడి తోట నీవు కోరగా వ్రాసి ఇచ్చిన నూట నొక్క ఎకరాలు నీకు కావాలంటే దోషులతో పోసి నీకు ధనమంతా, నా భార్య పైన సొమ్ములన్నీ నీ దోషులతోటి పోసినాను.
కులము వారన్నా నా ఊరోళ్ళు అది కులము కాదురా, అది భోగముది. ఆ వేసితో ఎందుకు కూడతావు అన్నా కూడా కూడదన్నా వారి మాట వీరి మాట వినకుండగా నీ భ్రమలోన ఉన్నాను నేను. కుక్కవోలే కాచుకుని ఉన్నా ఓ కలికి నన్ను మన్నించి ఏదైనా భిక్ష పెట్టండి.
ఇంతగాని మా తాతల నాటి క్షేత్రములన్నీ నీకు ఇచ్చిన అంటే పుణ్యానికి ఇచ్చినవా? నా వయసంతా నీకు దారపు వస్తేనే నువ్వు నాకు ఇచ్చినవు, పుణ్యానికి ఇచ్చినట్టుగా నాకు చెప్తున్నావు. నా వయస్సు నీకు దారపోశారు, నాతో కూడి ఉన్నావు, నా వయసు నాకు దారపోయి నీ సొమ్ములు నీకు ఇచ్చేస్తా. ఇన్ని రోజులు ఇంట్లో వండుకొని తాగుతావు, తింటావు, నాతోనే ఉంటావు. ఇప్పుడు నా ఇంటి ముందట కుక్క రీతిగా ఉన్నావు. ఎందుకున్నట్టు మరి ఈడ నువ్వు? ఏయ్, ఏం కావాలి నీకు?
హెల్పో
పుణ్యానికి ఇచ్చిందే నేను, సొమ్ములు తెచ్చి పోసిందే, బంగారం దోశలతో పోసినంటే నాది ఆవదాట.
అయ్యో అయ్యో అయ్యో,
అక్క, అయ్యో గుంజుకున్నా అక్క.
ఇది కూడా కొనుక్కున్నావా?
ఇగో
ఇంకా ఏడుకెళ్ళి ఉన్నావు, ఏం కావాలి నీకు?
ఇగో
దయ నీ దయ.
ఇంకా జరసేపు ఇక్కడనే ఉంటారు అనుకో,
ఏదన్నా చిప్పన్న ఇవ్వండి.
కుక్కలు పిలుస్తా.
ఆ గట్ల అడిగితే ఏం కాదు, కానీ ఇంకా జరసేపు ఇక్కడ ఉంటే ఉన్న బట్టలు కూడా ఊడగుంజుకుంటావు. ఆ ఒరే తమ్ముడు, ఆ లోనికి వెళ్ళి దానికి తొమ్మిది రంధ్రాలు కొట్టు.
అక్కాయ్ అక్క తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది రంధ్రాలు కొట్టా. తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది రంధ్రాలు.
ఆ ఆడవరైపు ఈ యొక్క చేతి.
అయ్యో
అయ్యో అయ్యో
అయ్యో అయ్యో అయ్యో.
బాబాయ్.
అరే ఆనాడు ఆ తల్లిదండ్రులకు ఎలా ఇచ్చిండో గిన్నెలు, ఆ అక్కడ తోడు ఆ గిన్నెలు ఏదో వేసినా కూడా ఉండొద్దు.
ఉండయి
ఆ రీతిగా తోడు కొట్టి వాళ్ళకి వరై.
కొట్టినా తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది.
ఎక్కడికి వెళ్ళినా ఏ ఒక్క అమ్మ కూడా మనకు ఇంత పిడికడు అన్నం పెడతలేదు.
అవును
ఎంత ఈ బ్రతుకు ఎంత అధ్వానం అయిపోయా కదా.
అయ్యో నా ప్రాప్తమెటులా ఆయనయ్యా నేడయ్యో నా ప్రాప్తమెటులా.
ఓ ప్రాణేశ్వర,
జకాబాయ్, దుఃఖించకము, ఏం చేస్తాం?
ఎంత చెప్పినా వినక ఎంత చెప్పినా వినక నేను నిన్ను నా యొక్క కొంగున కట్టుకొని నేను చెప్పినట్టుగా నేను తల్లిగారింటికి పోయినందుకు నాకు ఈ గతి పట్టింది. నేను
ఇక ఆయనకు గిన్నె ఇక అన్నం పెడదాం.
గిన్నెనా?
ఇక అన్నం ఇప్పుడు అడుగు, అన్నం పెట్టే సమయానికి అడుగు.
అన్నం పెట్టనా? అన్నం పెట్టనా?
పెట్టు పెట్టు పెట్టు.
వాళ్ళ అమ్మ నాయన ఎటు పోయిర్రు?
మరి మీ అమ్మ నాన్న ఎటు పోయారు?
చచ్చిపోయినా చెప్పలే.
నిజంగా చచ్చిపోయారా?
అవద్దామా?
అబద్ధమా?
లేదు, అబద్ధం కాదు, నిజం.
నిజంగా చచ్చిపోయారా?
మీ ఊ ఏ ఊరు వీళ్ళది?
లేదు, లోహదండపురి పట్టణం.
మీ ఏ ఊరండి? అయితే మీ అమ్మ నాన్న చచ్చిపోయారు.
చచ్చిపోయారు.
చచ్చిపోయారా? చచ్చిపోయారా?
అయ్యో
చచ్చిపోయారా మీరు? మీ అమ్మ నాన్న చచ్చిపోయారా?
ఇంట్లోకెళ్ళి ఆహారం పెట్టక
అమ్మ నాన్న చచ్చిపోయారా?
నా పేరు గట్ట చూస్తారు, గట్ట చూస్తారు. అమ్మ ఎట్లా సైకిల్ చేస్తున్నా పాడైపోను. అమ్మో నీ పోతే వద్దు. నీ పేరేందో? నీ పేరు? నా పేరు జకాబాయి.
కూర్చో.
వద్దు అయ్యా, నిలబడతా.
అదే అన్నం తినరాదు.
అన్నం తినరా, నరనరానికి వారదు అన్నం.
ఏదో ఉన్నట్టే ఉంది.
అయిందా అన్నం?
టమాటా చికెన్
అమ్మ నువ్వేం తింటావు? గుడ్ల, చేపల, మాంసమా, చికెన్, మటన్ ఏది తింటావు?
ఏది పెట్టినా ఏది పెట్టినా తింటాం, ఏది పెట్టినా తింటా.
ఏం తింటావు?
అమ్మ పడగంట చూస్తావే. ఏది
చికెన్ కావాలా, మటన్ కావాలా, ఇంకే ఇంకే టైప్ తింటావు నువ్వు?
ఏది పెట్టినా తింటా, ఏది పెట్టినా తింటా,
గుడ్డు తింటావా? గుడ్డు
ఏదైనా తింటా నేను. మీద మీదకి వస్తున్నావే.
పెట్టు పెట్టు, అన్నం పెట్టు, అన్నం పెట్టు. అన్నం అన్నం అయింది, అన్నం పెట్టు. ఇప్పుడే అన్నం దించినాము.
అన్నం అయినా పెట్టమంటావా?
పెట్టు, కొద్దిగా అంత పెట్టు.
మరి మీ మీ పేరు?
పట్టణం ఎక్కడ?
నా పేరు జకాబాయి.
పేరు జకాబాయ్. మీ పట్టణము?
లోహదండాపురి పట్టణం.
మరి మీ భర్త పేరు?
పుండరీకుడు.
ఏంది అప్పుడు గీక్తాడు.
పుండరీకుడు.
మరి మీ అత్తమామ ఉన్నారా?
లేరు, చచ్చిపోయారు.
అన్నం అన్నం ఎత్తావా?
అత్తమామ అత్త అత్తమామ చచ్చిపోయారా?
అన్నం తేలా చచ్చిపోయిరట. నువ్వు
అత్తమామ చచ్చిపోయినారు. చచ్చిపోయారా? అత్తమామ చచ్చిపోయారా?
ఏ తోడు లేని ఏకాకినైతి. నడు నడు నడు, ఇదంతా అడవి. నా మహిమ చేత వీళ్ళు అడవిలోకి వెళ్ళినారు కదా. సరే, దగదగ మండే అటువంటి అగ్నిలోన చుట్టూ నాలుగు పక్కల అగ్ని అగ్ని మండాలి. అప్పుడు వీళ్ళు ఎలా వెళ్తారు చూస్తారు. వాళ్ళ ఒంటి మీద బట్టలు మొత్తం కాలిపోవాలి. నా ఆశలన్నీ అడి ఆశలాయే, నా దోషమేమో తెలియాలేదాయే, నా ఆశలన్నీ అడి ఆశలాయే. నడువే నడు మెల్ల.
కాళ్ళు వస్తున్నాయండి, ఎక్కడ నడవాలి?
అయ్యో దేవి, అడవి తగలబడుతుంది.
ఏది?
అడవి, అమ్మో మంటలు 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 మంటలు, అమ్మో అడవి అడవి, అయ్యో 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 మంటలు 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 మంటలు, అయ్యో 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 మంటలు మంటలు మంటలు, అయ్యో అయ్యో అయ్యో.
వామ్మో, మాటలు వస్తున్నాయండి. అయ్యో
ప్రాణేశ్వర ప్రాణేశ్వర ఏమని చెప్పాలయ్యా, ఒళ్ళంతా ఒళ్ళంతా కాలిపోయింది.
అబ్బా నా భార్య కాలిపోయినదే. స్వామి స్వామి జపం చేస్తున్నాడే, తపస్సులో ఉన్నాడు. స్వామి అక్కడ నా భార్య కాలిపోతున్నది, ఏదైనా ఉపాయం చేసి నా భార్యను దక్కించండి. అయ్యా మహర్షి, అయ్యా స్వామి, ఈ దుర్మార్గుని ఒక తన్ను తంతాను. దుర్మార్గుడు!
నన్ను ఎప్పుడైతే ధన్యవాదాలు నీ కారు వదులు కాదు.
ఓరి దుర్మార్గుడా, మీరు ఎవరు? నన్ను ఎప్పుడైతే తనవు కానీ నీ కాలు ఓరు కాక.
అయ్యా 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 స్వామి స్వామి నన్ను మన్నించు స్వామి.
ఏమి
నీవు ఎవరు స్వామి?
నేను అర్జునుడను.
అంటే మాదిగ వానివా? మాదిగ జాతికి చెందినవాడివి, కుక్కటా మహర్షివి.
ఓ
ఓహో స్వామి, నా తప్పులు క్షమించండి. నా భార్య భ్రమలో పడి ఆపదలో ఉండి తన్నాను, నా కాలు పోయింది. నా కాలు ఎప్పుడు వస్తుంది స్వామి?
తల్లిదండ్రులు ఎప్పుడైతే
మీ తల్లిదండ్రులను మీ తల్లిదండ్రులు ఎప్పుడు వస్తారో నీ దగ్గరికి అప్పుడే నీ కాలు వస్తుంది.
వాళ్ళు కలిసినాడే.
వాళ్ళు కలిసినాడే నీ పాదం వస్తుంది, అప్పటిదాకా రాదు.
ఓ అయ్యా స్వామి, జర నా భార్యను దక్కించు.
ఓ
జర మంత్రజలం మంత్రజలం ఇస్తున్నావా?
జనం
నా భార్య పని చల్లాలనా?
చాలు.
అయ్యో దేవుడా, ఇదంతా మన తల్లిదండ్రులు ఎక్కడ పోయిరేనే? మా తల్లిదండ్రులు ఉంటే ఇంత గది కాకపో నువ్వే చేసినవే మా తల్లిని తండ్రి, నువ్వే చేసినవు.
నేనా? నేనెందుకు నువ్వు చేసినావు? అయ్యో నేడయ్యో నా ప్రాప్తమిట్టులా, ఆయనయ్యా నేడయ్యో నా ప్రాప్తమిట్టులా. పాండురంగను పూజ చేస్తానంటే నేను ఏదో అహంకారం చేత కండ్లకు పొరలు గమ్మి నీ పూజలు బంద్ పెట్టాను.
అవును అవును
ఆ రాతి విగ్రహాలు తీసుకువెళ్ళి ఆ పెంటపాలు చేశాను. ఆ రాతి విగ్రహాలను తన్నాను నా కాళ్ళతోటి. పాడైపోయినని ఎక్కువ తక్కువ మాట్లాడాను.
అవును.
కానీ అత్తమామలు చే సేవ చేసినాను నేను. అసలు ఆడ జన్మెత్తినందుకు అత్తమామలు సేవ చెయ్యాలి, అత్తమామలు చెప్పిన మాట వినాలి. అత్తమామలు ఎక్కడ పోయిరో? ఓ మామయ్య, అత్తయ్య, మామయ్య,
అమ్మా అమ్మాయని పిలచిన ఆలకించవేమమ్మా.
అలకేచరేమమ్మా.
అమ్మా ఆ వేదన తీరు రోజు ఈ జన్మకు లేదా? అమ్మా నాన్న, పది నెలలు నన్ను మోసి పాలిచ్చి పెంచి పది నెలలు మదిలో ఇక నీకెన్నో ఊడిగాలు చేసిన. అమ్మా నాన్న, మదిలో ఇక నీకెన్నో ఊడిగాలు చేసిన. అమ్మా దేహము విజ్ఞానము బ్రహ్మోహ దేహమిచ్చి అమ్మా ఇహ పరాల సుఖమిచ్చే హితమిచ్చిన తండ్రివి. అమ్మా నాన్న,
ఓ అత్తయ్య,
కనిపిస్తే కళ్ళు నీళ్ళతో కాళ్ళు కడుగుతా నాన్న.
మామయ్య, ఎక్కడున్నారు?
మారిపోతినమ్మా నాగది ఎరిగి తినమ్మా. అమ్మా
మామయ్య,
మన కొడుకు మాటలు
అమ్మా నాన్న, అమ్మా
ఓ అత్తయ్య,
కొడుకు
అమ్మా
అత్తయ్య నన్ను క్షమించండి, అత్తయ్య నన్ను క్షమించండి.
నాన్న, అమ్మా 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 అమ్మా.
మామయ్య, ఓ మామయ్య,
కొడుకు.
కాలు మొక్కే, కాలు మొక్కు.
వస్తున్నా, కాలు ముక్త.
అమ్మా
ఈ కాడ నుండి అత్త మామల సేవ చేస్తా.
నా కాలు వచ్చింది,
నీవు రంగని పూజకు నువ్వు పోయింది చూడు, నేను మంచిగా అయినా అత్తమ్మ.
నీ కుష్టివాది కూడా పోయింది చేతులకు. అమ్మా నానా, అమ్మా నా భార్య మాటలు విని అనరాని మాటలని ఎన్నో చిత్రహింసలు పెట్టావమ్మా.
నానా,
ఇక మీ మాట దాటను. ఇక రేపే ఇల్లు సత్రములు గుళ్ళు గోపురాలు మన పట్టణములు కట్టించి.
కనిపించని దేవతలకు ఎన్ని పూజలు చేసినా ఏ ముక్తి ఫలము దొరకదు.
అవును
కాశీకి పోయినా నువ్వు పుణ్యక్షేత్రాలు ఎక్కడ తిరిగి వచ్చినప్పటికైనా పుణ్యము దక్కదు.
అవును
కన్న తల్లిదండ్రులే దేవతలు, మనకు జన్మనిచ్చారు కాబట్టి కన్న తల్లిదండ్రులే వాళ్ళే దేవతలు.
అవును అవును అవును.
వీళ్ళ తర్వాతనే ఆ దేవుళ్ళు.
ఆ నీకు సము తల్లిదండ్రుల పూజ చేసిన తర్వాత ఏ దేవుని పూజ చేసినా నీకు ముక్తి ఫలం దొరుకుతుంది.
మూడు చివరితే మరో అమ్మా మీ చరితము అమరార్థం కాబట్టి పాండురంగనామం పరమ పుణ్యధామం పాండురంగనామం పాండురంగ సన్నిధి మరవలేని పెళ్ళిది పాండురంగ సన్నిధి జీవులారా అందుకోండి రామ్ రామ్ పాండురంగ నామం. మహాదేవి మంగళహారతి.